80,000 అప్పు తీర్చలేదని మహిళను చెట్టుకు తాళ్లతో కట్టేసి చిత్రహింసలు పెట్టిన టీడీపీ కార్యకర్త. సీఎం చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పంలోనే దారుణం. చిత్తూరు జిల్లా కుప్పం మండలం నారాయణపురం గ్రామంలో వెలుగు చూసిన దారుణం. నారాయణపురం గ్రామానికి చెందిన శిరీష వయస్సు 25 సంవత్సరాలు. భర్త తిమ్మరామప్ప అదే గ్రామానికి చెందిన మణికన్నప్ప వద్ద 3 సంవత్సరాల క్రితం 80,000 రూపాయలు అప్పు తీసుకున్నారు. అప్పు తీర్చలేక భార్య శిరీష, బిడ్డలను గ్రామాన్ని వదిలి వెళ్లిపోయిన భర్త తిమ్మరాయప్ప. కూలీ పనులు చేసుకుంటూ పిల్లలను పోషించుకుంటున్న అప్పులు తీరుస్తున్న శిరీష. సకాలంలో చెల్లించలేదని రోడ్డుపై వెళ్తుండగా అసభ్యకరమైన పదజాలంతో దూషించి తన అప్పు డబ్బులు ఇవ్వకపోతే చంపేస్తానని బెదిరింపులు. ఈడ్చుకుంటూ వెళ్లి తాడుతో బలవంతంగా వేప చెట్టుకు శిరీషను కట్టేసిన టీడీపీ కార్యకర్త మునికన్నప్ప. బ్రతిమలాడినా వినకుండా నా చీర లాగేసి నన్ను కొట్టారు అంటున్న శిరీష. అప్పు తీర్చేందుకు సమయం ఇవ్వమని వేడుకున్నా వినలేదు. మా అమ్మని కొట్టొద్దు అని పిల్లవాడు ఏడుస్తుంటే వాడిని రోడ్డు మీదకి ఈడ్చేశారు. 80,000 అప్పు తీర్చలేదని మహిళను చెట్టుకు తాళ్లతో కట్టేసిన టీడీపీ కార్యకర్త. పిల్లాడి టీసీ చింపడానికి ప్రయత్నిస్తుంటే ఆపినందుకు నా చీర లాగేశారు. చెట్టుకు కట్టేసి చిత్రహింసలు పెట్టి దారుణంగా కొట్టి చంపేస్తామని బెదిరిస్తున్నారు.